Hi, hello, welcome back to my channel. This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. నేను ఇక్కడ అట్లాంటా వచ్చాను. మా సిస్టర్ ఇన్ లాది ఇలా baby shower ఉంటే దానికోసము జస్ట్ వన్ డే కోసము నేను కాలిఫోర్నియా నుంచి ఇలా అట్లాంటాకి వచ్చాము. ఇంకా ఆ రోజు వచ్చిన రోజే ఈవినింగ్ బేబీ షవరు. ఇంకా దానికి ఇంటికి వచ్చేసి నేను హ్యాపీగా ఒక న్యాప్ వేసేసుకున్నాను ఆఫ్టర్నూన్ దాకా. ఇంకా మిడ్ నైట్ కదా మేము వచ్చింది, నైట్ ఇంకా నిద్ర లేదు, ఫ్లైట్లో సరిగా పడుకోలేము, అందులో 3 అవర్స్ డిఫరెన్స్ కదా. ఫుల్గా న్యాప్ వేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి, లంచ్ తర్వాత ఇక్కడ ఈవినింగ్ ఇంకా బేబీ షవర్ ఉంది కదా, ఇంకా దానికోసం డెకరేషన్ చేద్దామనేసి ఇంకా ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసేసాము. ఇక్కడ నేను, ఇక్కడ మా సిస్టర్ ఇన్ లా వాళ్ళ కజిన్ అమ్మాయి, ఇంకా ఇద్దరు మేమిద్దరం కలిసేసి ఇంకా ఇక్కడ బేబీ షవర్ చేస్తున్నాము. డెకరేషన్ వచ్చేసి ఇంక నేను ట్రైపాడ్ తీసుకొచ్చుకోవడం మర్చిపోయాను ఆ రోజు. ఇంకా మా అమ్మ చేతికి ఇస్తే మా అమ్మ తీస్తూ ఉంది ఆ రోజు వీడియో మొత్తం. మా హాఫ్ ఆఫ్ the video మా అమ్మే షూట్ చేసేసింది. ఇక్కడ ఇంకా మా అమ్మ, తనైతే మా సిస్టర్ ఇన్లా, తను కూడా వీడియో తీస్తుంది. తను ఇట్లా కూర్చొని చక్కగా పాపం చూస్తూ ఉంది. ఇంకా అందుకని ఇంక ఇక్కడ బ్యాక్ డ్రాపు ఇలా పింక్ షేడ్లోదే ఉండింది ఇంట్లో. ఇంకా అదే ఉంటే ఇంకా వేరేదేం లేకుండా నార్మల్గా ఇంకా అదే యూజ్ చేసేస్తున్నాము. జస్ట్ పింక్ అండ్ బ్లూకి గ్రీన్కి మిక్స్డ్ షేడ్లో ఉంది, బాగుంది కదా బ్యాక్ డ్రాప్ కూడా. ఇంకా ఫ్లవర్స్, గార్లాండ్స్ అవన్నీ కూడా బాగున్నాయి. ఇంక ఈ డెకరేషన్ చేసేసరికి మాకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ 1.5 అవర్ పైన పట్టేసేసింది. ఇంకా ఈవెన్గా అవన్నీ సెట్ చేసేసుకోవాలి కదా, సెట్ చేసుకోవడానికి ఇంకా ఆల్మోస్ట్ ఇంకొంచెం వాల్స్కి అది కూడా అంతా డెకరేట్ చేసేసాము. ఇంక ఇద్దరం కలిసి, ఒకరమైతే టైం పడుతుంది కానీ ఇద్దరం ఉన్నాం కాబట్టి కొంచెం ఈజీగానే చేసేసుకోవచ్చు. ఎలా ఉంది డెకరేషను? మీకు ఆ బ్యాక్ డ్రాప్ నచ్చిందా? బాగుంది కదా బ్యాక్ డ్రాప్ కూడా. నాకు మెయిన్ ఆ కలర్ కాంబినేషను నచ్చింది. ఇంకా మొత్తం తీసేసాము. ఇంక ఇక్కడ వాల్కి కూడా, సైడ్స్ వాల్కి కూడా ఇలాగ అక్కడక్కడ అలాగా హ్యాంగ్ చేసేసాము. ఇంకా తనకి ఇంట్లో అప్పటిదో కోన్ ఉండింది. సో ఇంకా బేబీ షవర్కి ఇలా మెహందీ పెట్టుకుంటే హ్యాండ్స్కి బాగుంటుంది కదా అని అనేసి ఇంకా ఆ డెకరేషన్ అంతా అయిపోయాక పాపం తనకి మెహందీ పెడుతున్నాను. అది ఓల్డ్ కోన్ లాగుంది, అస్సలు కంటే అసలు పండలేదు. పాపం తను 1 hour to 1.5 hour దాకా అలానే పెట్టుకుంది, బోత్ హ్యాండ్స్కి అయితే లేకుండాను. అయినా అంతసేపు పెట్టుకున్న వేస్ట్ అయిపోయింది. అస్సలు కంటే అసలుకి పండలేదు, అది ఎందుకో తెలియదు. షుగర్ వాటర్లో కొంచెం డ్రై అయిపోయాక షుగర్ వాటర్ ఉంటుంది కదా, అది కాటన్ తీసుకొని దాంట్లో కూడా కొంచెం డిప్ చేసినట్టు చేసాం, కానీ అయినా ఎందుకో అస్సలు సరిగా పండనే లేదు. ఇంకా తనకి మెహందీ పెట్టేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ స్వీట్స్ ప్యాక్ చేస్తున్నాము. ఇంకా ఇవన్నీ అమ్మ వాళ్ళు ఇంకా ఇండియా నుంచే వాళ్ళు ప్యాక్ అంటే కొరియర్స్ తెప్పించేశారు. ఇంకా దానికి ఇంక ఇవన్నీ స్వీట్స్ వచ్చాయి కదా, అవన్నీ జస్ట్ ట్రేలో పెట్టేసి ర్యాప్ చేసామంటే మనకి లుక్ బాగుంటుంది కదా. ఇంకా జస్ట్ ఇంట్లోనే చేస్తున్నాము, బయట ఏం కాదు. ఇంకా ట్రేస్ అన్నిటిలోకి ఇంకా ఒక్కొక్క రకం స్వీటు అన్నీ పెడుతున్నాము. స్వీట్స్ కూడా అయితే చాలా బాగున్నాయి. మెయిన్ బాదుషా అండ్ చాలా అంటే చాలా బాగుంది బాదుషా సోపా కూడా. ఇంక ఇవి స్వీట్స్ అవి ట్రేలన్నీ సర్దడానికి కొంచెం టైం టేకింగ్ కదా, ఇవన్నీ స్లోగా నీట్గా పెట్టాలి. నాకు దీనికి మా ఇద్దరికి అమ్మ నేను అమ్మ కూడా కలిసి ఇంకా ముగ్గురం కలిసి చేసాము. బాగానే టైం పట్టేసింది. ఇంకా ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి కదా, కోవా, సోమ్ పకోడా అండ్ అరిసెలు, జిలేబీ, బాదుషా, ఇంకా కజ్జికాయలు ఏవో కోవా కజ్జికాయలు అంట అవి, ఇంకా సలిపిండి అంటారు కదా, చలిమిడి. ఆ చలిమిడి మెయిన్ కదా శ్రీమంతం వాళ్ళకి. ఎందుకో తెలియదు కానీ శ్రీమంతం వాళ్ళకి మెయిన్ చలిమిడి పెట్టాలంటారు. అది రీజన్ ఏంటో తెలియదు. మీలో ఎవరికైనా తెలుసా ఎందుకు పెడతారో చలిమిడ ప్రెగ్నెంట్ లేడీస్కి? ఇంక ఇక్కడ ఇవన్నీ ప్యాక్ చేసేసి తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి ఇక్కడ సపరేట్గా బాక్సుల్లో కూడా ప్యాక్ చేసి పెట్టేస్తున్నాము. ఇంకా పెద్ద ఎక్కువ మందిని ఏమి ఇన్వైట్ చేయలేదు కానీ కొంచెము ఫ్రెండ్స్ని మాత్రమే ఒక 5 ఫ్యామిలీస్ని అలాగే ఇన్వైట్ చేశారు. ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ బాక్సుల్లో గిఫ్ట్ల వేరే గిఫ్ట్లు ఉన్నాయి కానీ ఇంకా ఆ గిఫ్ట్లతో పాటు ఇంకా ఈ స్వీట్స్ కూడా ఇచ్చేస్తే బాగుంటుంది కదా అనేసి ఇంకా అవి కూడా సపరేట్గా ప్యాక్ చేసి పెట్టేశాము. ఇంకా ఇక్కడ రిటర్న్ గిఫ్ట్లకి తను ఇండియాలో ఆర్డర్ పెట్టేసుకునింది. ఇంకా అవి మేము వస్తూ తీసుకొని వచ్చాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్లకి ఒక అంటే బాక్స్ లాంటిది బ్రేస్ టైప్ ఏమో ఉంది నార్మల్గా. ఇంకా అవి ఒక జాకెట్ పీసు, తాంబూలము, ఇంకా చలిమిడి, ఇంక బాక్స్లో ప్యాక్ చేసిన స్వీట్లు, ఫ్రూట్స్, ఇంకా పసుపు కుంకుమ, ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టేశాము. ఇంకా మళ్ళీ శారీ అంతా కట్టుకోవాలి. ఇంకా ఫుడ్ ఏమో బయట ఆర్డర్ ఇచ్చేసేసారు. ఇంకా ఎక్కువ మంది లేరు కాబట్టి అంత టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. మేమే కొంచెం నిదానంగా అలాగా చేసుకున్నాము. ఇంకా అక్కడ మా అమ్మ ఏమో చలిపిండి చలిమిడి ముద్దలు చేస్తుంది. వాటిల్లో అది నార్మల్గా ఉంటుంది కదా, మనకి అక్కడ ట్రేలో పెట్టడానికి ఇలాగ బాల్స్ లాగా చేసుకున్నామంటే బాగుంటుంది కదా అని అనేసి. ఇంకా నార్మల్గా ఏదన్నా నెట్టెడ్ క్లాత్ ఉంటే బాగుండేది, నాకు అదే అనిపించింది. ఇంకా లాస్ట్ మూమెంట్ కదా, నెట్టెడ్ క్లాత్తో పైకి ఇలా టై చేసి కట్టామంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అది లేదు. ఇంకా అందుకోసం అనేసి ఇట్లాగా నార్మల్గా ర్యాప్ ఉంటుంది కదా, ఆ ర్యాప్ తోటే ఇంకా అది జస్ట్ అలాగా ఫోల్డ్ చేసి పెట్టేసేసాము. ఇండియాలో ఉంటే ఇలాంటివన్నీ మనం బయట చక్కగా బయట చేపిచ్చేసేసుకోవచ్చు. వాళ్ళు ఇంకా చాలా బాగా చేస్తారు కదా. నేను ఫస్ట్ టైము ఇలాగ బేబీ షవర్కి వెళ్ళడము, ఇలాగ చేయడము అన్నీ. నేను ఇంతవరకు ఎప్పుడు ఎవరి బేబీ షవర్కి వెళ్ళలేదు. నాకు చాలా విష్ ఉండేది నాకు ప్రెగ్నెంట్ అప్పుడు బేబీ షవర్ చేసుకోవాలనేసి. బట్ మా అత్తయ్య వాళ్ళకి ఎవరికి లేదు అని అనేసి వాళ్ళు వద్దు అన్నారు. ఇంకా అవి చిన్న చిన్న మూమెంట్ గుర్తుంటాయి కదా, నాకు అది మిస్ అయిపోయాను నేను. ఇంకెలాగో పోనీలే, ఇక్కడ మా సిస్టర్ ఇన్ లాగా చేస్తున్నాం కదా, ఇంకా దాంతో కొంచెం హ్యాపీ, తనైనా చేసుకుంటుంది కదా అని అనేసి.
ఇంక ఇక్కడ ఇవన్నీ జస్ట్ టేబుల్ వేసేసి, టేబుల్ పైన ఒకటి నార్మల్గా టేబుల్ క్లాత్ వేసేసి ఇంక ఇక్కడ ఇవన్నీ జస్ట్ పెట్టేస్తున్నాము డెకరేషన్కి. మనం జస్ట్ ఫొటోస్కి బాగుంటుంది కానీ అవి ఏమి ఇంకా మళ్ళీ అన్నీ అన్ప్యాకింగ్ మనమే చేసుకోవాలి, అదొక పని కదా. ఇంకా జస్ట్ అలాగా టేబుల్ మీద సర్దేసి చైర్, ఇంకా ఆ చైర్లో తను కూర్చుంటుంది. ఇంకా వేరే ఇంకా తాంబూలం కూడా శారీ అవి కూడా పెట్టాలి. ఇంకా కోవా కజ్జికాయలు సంథింగు, అరిసెలు, బాదుషా, ఇంకా సోంపకోడ, జిలేబీ జాంగ్రీ అనుకుంటా, చలిమిడి, ఇంకా పాలకోవా, ఇవి డెకరేట్ చేసేసాము. ఇంకా జస్ట్ ఈవినింగ్ అవి డెకరేషన్ టేబుల్ ఎంట్రన్స్లో ఉంటే అది కూడా తెచ్చి పక్కన పెట్టేసాము. ఇంక ఇవన్నీ రెడీ చేశాక ఇంకా నేను ఈ అక్షంతలు కలుపుతున్నాను. ఇంకా అక్షంతలు ఇవి కలిపేసేసి ఇంకా శారీ కట్టుకొని రెడీ అయిపోయి రావాలి. ఇంకా మళ్ళీ మా సిస్టర్ ఇన్ లా కూడా తనకి శారీ కట్టాలి, ఇంకా తనని కూడా రెడీ చేయాలి కదా. ఇంకా ఫస్ట్ ఇంకా అందుకని అక్షంతలు అవి కలిపేసి ఇంకా తనని రెడీ చేసేసి నేను వెళ్ళి ఇంకా తనకి నేనే కట్టాను శారీ. ఇంకా శారీ కట్టేసేసి ఇంకా నేను కూడా వెళ్ళి స్నానం చేసి రెడీ చేసేసి వచ్చాను. ఇంకా సింపుల్గా అలాగా హెయిర్ కూడా అలాగా పెట్టేసేసాము. ఇంకా వాళ్ళకి ఫ్లవర్స్ కూడా దొరుకుతాయంట చక్కగా. ఇంకా వాళ్ళు ఫ్లవర్స్ కూడా తెచ్చారు ఇండియన్ స్టోర్లో. మాకు ఇక్కడ కాలిఫోర్నియాలో పెద్దగా దొరకవు, అక్కడ అట్లాంటాలో దొరుకుతాయంట. ఇంకా తనకి కూడా పెట్టుకుంది. నేను మరి ఇలా ఫ్లవర్స్ పెట్టుకుందామంటే నేను హెయిర్ కట్ చేయించుకొని ఉన్నాను కదా, నాకు పెట్టుకోవడానికి అసలు పాసిబిలిటీ లేదు. నా శారీ ఎలా ఉంది, నచ్చిందా? ఇంకా మా సిస్టర్ ఇన్లా కట్టుకునేది కూడా మేము నెల్లూరులో గోల్డ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసి కొన్నాము, మేమే తీసుకున్నాము. నాకు తెలిసి ఫస్ట్ నేను కూడా కట్టుకున్నాను కదా, నాకు అక్కడ కట్టి చూపించారు. ఇంకా ఇక్కడ ఫొటోస్ తీయడానికి ఇంకా తెలిసిన వాళ్ళేనంట, ఇంకా వాళ్ళని పిలిపించుకున్నారు. ఇంకా ఫస్ట్ ఫోటో షూట్ చేసేసి ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంక ఇక్కడ అక్షంతలు అవి ముత్తైదుల చేత కూర్చునే చీరలు అక్షంతలు వేపిస్తారు కదా, ఐదుగురు ముత్తైదువులతోటి ఇంకా సరిపోయాము మేము ఐదుగురము. అమ్మ, నేను, ఇంకా వేరే వాళ్ళు ముగ్గురు ఉన్నారు. తర్వాత వచ్చారు కొంచెం లేటుగా, ఇంకొక ఇద్దరు వచ్చారు. ఇంకా ఫస్ట్ ఇక్కడ అందరం అక్షంతలు వేసేసి ఇంకా తనని కూర్చోబెట్టాము. వైట్ శారీ తనది చాలా బాగుంది కదా, కట్టుకుంటే కూడా కట్టుకునే దానికంటే నార్మల్గా చూస్తే ఇంకా బ్రైట్గా ఉంది శారీ. కలర్ కాంబినేషన్ తను బ్రైట్ ఉంటుంది కాబట్టి ఆ ఫెయిర్గా ఉండే వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలో కొంచెం కలర్ తక్కువ కనిపిస్తుంది కానీ నార్మల్గా చూస్తే అయితే చాలా బ్రైట్గా ఉంది. అవి షాప్స్లో కొన్నవే కదా, మాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది కానీ బట్ క్లాత్ అవి చూసాక వర్త్ it అని అనిపించింది, చాలా బాగుంది. ఇంకా ఇది నగలు జ్యువెలరీ నేను గోల్డ్ షాపింగ్లో చూపించాను కదా, అక్కడ నెల్లూరులో తీసుకునింది. మా అమ్మ వస్తే మా అమ్మ వాళ్ళు తెచ్చారు దానిని. ఇంకా నేను ఆడపడుచు కదా ఫస్ట్, ఇంకా అందుకని నా చేత శారీ ఇంకా నెక్లెస్ ఉంటే ఇంకా నా చేతే ఇప్పించేసేసారు ఆడపడుచువి ఇంకా అనేసి. ఇంకా నన్నే ఫస్ట్ ఇవ్వమనింది మా అమ్మ. ఇంకా నేను వెళ్ళి ఫస్ట్ బొట్టు పెడతాం కదా, బొట్టు ఆ గంధము అవి పూసి ఇంకా అక్కడ టీవీలో శ్రీమంతం సాంగ్ ప్లే చేస్తూ ఉన్నాము. ఇంకా అందుకోసం అని చెప్పే ఇంక అందుకని నార్మల్గా వాయిస్ అంతా నేను మొత్తం కట్ చేసేసాను. ఇంకా అప్పుడే మా అమ్మ వచ్చేసి సరే ఎలాగో ఇస్తున్నా అప్పుడే పెట్టేసేసేయనని చెప్పింది. ఇంకా అందుకని ఇంకా అక్కడే పెట్టేసేసాను నేను అప్పుడే. చాలా బాగుంది నెక్ పీస్ కూడా. ఎక్కువ వెయిట్ అంటే ఆల్మోస్ట్ అందుకని ఇంకా సరే యూజ్ అవుతుందిలే అని తీసుకున్నాము.
మనీ కొంచెం పడింది కానీ బట్ క్యూట్గా ఉంది. చిన్న బేబీస్కి కొంచెం గుచ్చుకోవచ్చు కానీ ఇంకా
అసలు గోల్డ్ ప్రైస్ అయితే చాలా పెరిగిపోతూ ఉంది కదా రోజు
వీలైనప్పుడు కొంచెం ఎప్పుడైనా
తినైనా యూస్ చేసుకోవచ్చు
రోజుకి.
మనీ కొంచెం
కదా. పాప కొంచెం
ఇంకా ఒకటేసారి మనం
ఉన్నప్పుడు చూసి
పెద్దదైనప్పుడు పెట్టుకోవచ్చు
కొనాలన్నా కొనుక్కోలేము
కొనుక్కోవడం బెటరు.
అని అనేసి ఇంకా.
మనము నెగ్లెక్ట్
ఇంకా రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ అయితే ఎంత పెరిగిపోతుందో. మేము ఇయర్లీ వన్స్ వెళ్ళేసరికి సరే వెళ్ళినప్పుడు తీసుకుందాం కదా అనుకుంటాము, అప్పటికి చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది సిల్వర్ కానీ గోల్డ్ కానీ. ఇంకా కొనుక్కోవాలి వీలైనంత వరకు ఎప్పుడైనా మనీ ఉంటే చూసి. ఇంకా తర్వాత ఇంకా అమ్మ నాన్న వాళ్ళు కూడా వెళ్ళి అక్షంతలు వేసి ఇంకా అక్కడ ఆశీర్వదిస్తున్నారు. ఇంకా నేను మా నాన్న యూఎస్ నుంచి మేమిద్దరము, అంటే ఇక్కడ కాలిఫోర్నియా నుంచి మేమిద్దరం వెళ్ళాము. మా అమ్మ ఆల్రెడీ అక్కడే ఉంది. మేమైతే ఒక్కరోజు వెళ్ళాము. నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ మళ్ళీ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయి వచ్చేసేసాము. మెయిన్ మా బుడ్డామ ఉండదని అనేసి వన్ డే కోసము ఇంకా baby shower కోసం వన్ డేకి వెళ్ళాము మేమైతే అట్లాంటాకి. అక్కడ పెద్దగా చూసింది కూడా లేదు. ఒక 2-3 డేస్ అయినా ఉంటే బయటకు వెళ్ళి అలాగా చూసేసి రావచ్చు. ఇంకా బట్ వన్ డేనే కదా, ఇంకా అస్సలు కుదరలేదు. చక్కగా అయితే ఫొటోస్ అయితే బాగా దిగాము అందరము. నేను కూడా బాగానే దిగాను మా సిస్టర్ ఇన్ లా తోటి ఫొటోస్ వీలైనంత వరకు చూసి. ఇంకా ఇక్కడ వీళ్ళ తర్వాత మళ్ళీ ఇంకా నేనే వెళ్ళి నేను కొంచెము కడియాలు తెచ్చాను మా బేబీ పుట్టబోయే బేబీ కోసము. ఇంకా అవి కూడా బేబీ పుట్టాక ఎందుకులేనని చెప్పేసి
ఇంకెలాగో ఇప్పుడు బేబీ షవర్‌కి వెళ్ళాను కదా! పుట్టిన వెంటనే మేము వెళ్ళము. మేము వెళ్ళేసరికి 1 మంత్ అయినా దాటుతుందిలే అని అనేసి ఇంకా అప్పుడే అక్కడే ఇచ్చేసేసి వచ్చాను. బేబీ షవర్ రోజే. మళ్ళీ మేము వచ్చినా రాకపోయినా ఎందుకులే, పుట్టినప్పుడు 11 డేస్‌కి మళ్ళీ ఫంక్షన్ చేస్తారు కదా! ఆ ఫంక్షన్‌లో వేసేస్తారు కదా బేబీకి అని అనేసి ఇంకా అక్కడే ఇచ్చాను. నేను ఫస్ట్ పెట్టినప్పుడు బ్యాంగిల్స్ వేయడం మర్చిపోయాను. ఇంకా అందుకని ఇక్కడ నేను మళ్ళీ బ్యాంగిల్స్ వేస్తున్నాను. ఇంకా తర్వాత తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు కదా! ఇంకా అందరూ తాంబూలం అవి ఇచ్చేసిన తర్వాత ఇంకా ఫుడ్ స్టార్ట్ చేసాము. కాసేపు ఫోటోషూటు అలాగా చేసేసేసుకొని బట్ ఫంక్షన్ అయితే చాలా చక్కగా జరిగింది. ఇంకా అందరు చాలా ఎక్కువ మంది ఏం లేవు కాబట్టి ఇంకా కొంతమందిమే కదా, చక్కగా ఫొటోసు అవి తీసుకుంటూ చాలా చక్కగా అయిపోయింది. నేనైతే వెళ్ళిన దానికి బాగానే సాటిస్ఫై అయ్యాము ఫంక్షన్కి. అంత దూరం అంటే కాలిఫోర్నియా నుంచి ఓన్లీ బేబీ షవర్ కోసం వెళ్ళాము కదా, ఇంకా అందుకని చాలా హ్యాపీ. చక్కగా జరిగింది ఫంక్షన్ అయితే. నాకు తెలిసి మొత్తం చాలా వరకు నా చేతుల మీదుగానే జరిగింది. నాకు అది ఇంకా హ్యాపీ. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయాక మనం లాస్ట్లో ఎర్రనీళ్ళు తీస్తాం కదా, ఇంకా దానికోసము ఇక్కడ మా అమ్మ నేను కలిపి ఇంకా వాటరు సో, మిక్స్ చేసేస్తున్నాము. ఇంటి దగ్గర అయితే మనము టర్మరిక్ వాటర్‌లో కొంచెము సున్నం ఉంటుంది కదా! అది వేసేసామంటే రెడ్‌గా వస్తాయి. ఇంక ఇక్కడ అది లేదు కాబట్టి ఇంకా నార్మల్‌గా మేము కొంచెం వాటరు, పసుపు వేసేసి దాంట్లోకి కొంచెం కుంకుమ వేసాము రెడ్ కలర్ రావడానికి. ఇంకా అది వేసేసి దానిపైన ఇంకా మళ్ళీ తమలపాకు పెట్టేసి, తమలపాకులో మళ్ళీ క్యాంఫర్, కర్పూరం పెట్టి వెలిగించాలి కదా! అక్కడ వెలిగించేటప్పుడు మరి వాటర్ ఎక్కువ వేసినా మనకి ఫైర్ ఎక్కువ వచ్చిందనుకోండి సౌండ్ వస్తది. దానికోసము ఇంకా ఒకటే చిన్నది కొంచెం చిన్న కర్పూరం పెట్టేసేసి ఇంకా ఎర్ర నీళ్ళు ఇచ్చేసేసాం. అంటే హారతి తీస్తాం, దిష్టి తీస్తారు కదా! మెయిన్ అలాగా. ఇంకా ఇది కూడా నేనే తీశాను. ఫస్ట్ నేను తీసిన తర్వాత ఇంకా వేరే ఆంటీ వచ్చి ఇంకా ఆంటీ కూడా తీసి జస్ట్ బొట్టు పెట్టేసేసి ఇంకా తీసుకెళ్ళి బయట పెట్టాము. మనం ఇంట్లో అయితే నార్మల్‌గా ఇంటి ఫ్రంట్‌లో పోస్తాము సైడ్‌కి. ఇక్కడ యూఎస్‌లో అలాంటియన్నీ కుదరదు కదా!
ఇంకా మళ్ళీ వాళ్ళు అందరూ వెళ్ళిపోయిన తర్వాత అమ్మ మళ్ళీ ఇంకొకసారి కూడా దిష్టి తీసింది.
మనం పోసినా పక్కన వాళ్ళు చూసి ఇవేవో అనుకోని కంప్లెయింట్ చేస్తారు. ఇంకా ఎందుకులే అననేసి ఇంకా నార్మల్‌గా బ్యాక్ యార్డ్‌లో పోసేశారు.
ఎంతైనా ఇంకా ప్రెగ్నెంట్ లేడీ కదా, ఇంకా చక్కగా క్యూట్గా ఉంది కదా ఇట్లాగా.
ఇంకా దిష్టి తీసేసి. ఇంకా ఆల్మోస్ట్ కొంచెమైనా దిష్టి తగులుతుంది ఇంకా అందుకననేసి ఇంకా మళ్ళీ గూడా అమ్మ ఇంకొకసారి దిష్టి తీసింది. ఇంకా ఇది 9 మంత్స్ అయిపోతుంది కదా! ఎండ్‌లో చేసుకుంటుంది. కొంచెం లేటే అయ్యింది. నార్మల్‌గా అయితే నైన్త్ మంత్ స్టార్టింగ్‌లోనే చేసేసుకుంటారు. ఇంకా ఆల్మోస్ట్ నైన్త్ మంత్ వచ్చి కూడా హాఫ్ ఒక 15, 20 డేస్ అయిపోతుంది. ఇంకా బేబీ షవరు చేసుకోవాలి కదా! ఇంకా లేట్ అయిపోయింది. ఇండియా నుంచి స్వీట్స్ వచ్చి, మేము ఇండియాలో ఉన్నాం కదా! మేము కూడా ఇండియా నుంచి వచ్చి ఇంకా పిల్లలకి స్కూలు అవి కొంచెం సెట్ అయిపోయి మేము రావడానికి టైం పట్టింది. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి అందరం చక్కగా నిలబడుకొని ఫోటోస్ తీసేసుకొని ఇంకా ఫుడ్ ఎంజాయ్ చేసాము. బట్ ఇట్లాగా ఫుడ్ ఇంట్లోనే మనమే ఫంక్షన్ చేస్తూ ఇలా ఫుడ్ చూసి తినాలంటే పెద్దగా తినలేం కదా! నాకైతే అన్నిట్లోకి పన్నీర్ బటర్ మసాలా అది చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రోటీ ఇవి, ఇంకా ఆ రోటీతో పాటు అది తినేసరికి చాలా హెవీ అనిపించింది. అవి చాలా పెద్దవిగా ఉన్నాయి రోటీసు. అది హాఫ్ తినేసరికి మనకి టమ్మీ ఫుల్ అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా పెద్దగా <smacks lips> తినాలనిపిస్తుంది కానీ ఇట్లాగా మనమే ఫంక్షన్ చేసినప్పుడు పెద్దగా తినాలంటే సగించదు మనకి. ఇంకా ఇక్కడ మళ్ళీ మేము ఒక ఫోటో ఏదో చూసాము. ఇట్లాగ గూగుల్‌లో సెర్చ్ చేసేసుకొని ఫోటోస్ ఎలా దిగాలి అని అనేసి, ఇంకా మేమిద్దరం శారీస్ కట్టుకొని ఉన్నాం కదా అని అనేసి, ఇంకా అక్కడ తెలిసిన వేరే వాళ్ళు వచ్చేసి ఇది దిగండి మీరిద్దరు బాగుంటుంది పిక్చర్ అని చెప్తే, ఇంకా నేను మా సిస్టర్ ఇలా మేమిద్దరం కలిసి మళ్ళీ ఆ ఫొటోస్ ట్రై చేసేసి ఆ ఫోటో దిగేసాము. మనం ఎంతైనా ఫోన్లో తీసుకుంటే అంత బాగా రావు కదా, వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ తీసారంటే చక్కగా బాగా తీస్తారు కదా అని అనేసి ఇంకా వాళ్ళతో పాటు తీపిచ్చుకున్నాము పిక్చర్సు. ఇంకా తనకి చూపిస్తున్నాము, మాకు పిక్చరు ఇలాగ కావాలి, ఇలాగ తీయండి అని అనేసి. ఇంకా తనకి చూపించేసేసి ఓకే అని అన్నారు. ఇంకా ఈ పిక్చరు అక్కడ వీడియోలో కొంచెం కనిపించింది కదా, ఇంకా ఆ పిక్చర్ తీయడానికి ట్రై చేస్తున్నాం. బట్ పాపం చైరు ఊగుతూ ఉంది అది.
ఇంకా నార్మల్‌గా స్టేబుల్‌గా ఉండేదైతే బావుంటుంది కానీ, అది కొంచెం మూవ్ అవుతూ ఉంది చైరు. పాపం తనకి మళ్ళీ కష్టం కదా! ఇట్లా మూవ్ అయితే మూమెంట్ తనకి లెయ్యాలన్నా, కూర్చోవాలన్నా అనేసి నేను జస్ట్ ఎడ్జ్‌లో అలాగా వెయిట్ పెట్టకుండా నార్మల్‌గా అలా కూర్చున్నాను. సగమైతే ఆ ఫోటోకి నా హెయిరే కవర్ చేసేసింది. ఆ ఫోటో దిగితే దిగాము కానీ చూడాలి రేపు వచ్చాక ఎలా ఉంటాయో, అడగాలి వచ్చేసాయో ఏమో ఫోటోసు. ఇంకా అలాగా చక్కగా ఒక 2, 3 పిక్చర్స్ తీసేసేసుకొని, ఇంకా మళ్ళీ ఇంకా తను ఫుడ్ అంతా తినేసేసాము. ఇంకా తనని అంతసేపు ప్రెగ్నెంట్‌గా ఉండి అవన్నీ పెట్టుకోవాలంటే కష్టం కదా! ఫస్ట్ తనకి అవన్నీ తీసేసామంటే తనకు కొంచెం ఫ్రీగా ఉంటుందనేసి, ముందు తనకి శారీ, ఆ జ్యువెలరీ మొత్తము తీసేసాము. ఇంకా అవి తీసేసి ఇంకా మేము కూడా కాసేపు అలాగా రిలాక్స్ అయిపోయి ఒక 10 మినిట్స్ ఇంకా మళ్ళీ ఫుడ్ అంతా లోపల ప్యాక్ చేసేసాము. ఇంకా వేరే ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చేయాల్సింది ఇచ్చేసేసి, ఇంకా పెట్టాము కదా స్వీట్స్, మళ్ళీ అవన్నీ తీసి బాక్సుల్లోకి సర్దేయాలి కదా! ఇంకా అలాగే పెట్టేసామంటే పాడైపోతాయి. ఇంకా అప్పటికి ఆల్మోస్ట్ 9, 9:30 అయిపోయినట్టుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మాకు ఫ్లైట్ ఉంది. మేము వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి ఎయిర్‌పోర్ట్‌కి ట్రాఫిక్ ఉంటుంది ఒక 2 అవర్సు. ఇంకా సో, అందుకోసం అననేసి ఇంకా అప్పుడే వెంటనే అవి కూడా ప్యాక్ చేసేసాము. ఇంకా బట్ అంత దూరం వెళ్ళాం కానీ ఇంకా అక్కడ అమ్మతో కూడా మేమేం పెద్దగా టైం స్పెండ్ చేసి మాట్లాడింది లేదు. అస్సలు టైం సరిపోలేదు. ఓన్లీ వన్ డే అయ్యేసరికి మార్నింగ్ వెళ్ళి నేనైతే హాఫ్ డే నాకు న్యాప్ తోటే పోయింది. 3 అవర్స్ టైం డిఫరెన్స్ కాబట్టి. ఇంకా మళ్ళీ ఇంకా లంచ్ చేసేసి డెకరేషన్ అన్నీ చేసుకొని, మళ్ళీ స్వీట్స్ ప్యాక్ చేసుకొని, మేము స్నానాలు చేసి, మళ్ళీ మేము రెడీ అయ్యేసి, తనని రెడీ చేసి, ఇంకా మళ్ళీ ఇవే సరిపోయాయి. ఎంతైనా కొంచెం క్లీనింగ్ అవి ఇవి ఉంటాయి కదా! ఇలాగ ఫంక్షన్ అంటే. మళ్ళీ ఇవన్నీ అన్‌ప్యాక్ చేసేసి మళ్ళీ అన్ని బాక్సుల్లోకి సర్ది ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. మెయిన్ స్వీట్స్ కానీ బయట వదిలేసేసామంటే చెడిపోతాయి. ఇంకా దానికోసము ఇంకా అన్నీ ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్‌లో పెట్టేసేసాము. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళి పడుకున్నాము. ఇంక వీడియో షూట్ చేయలేదు. ఇది మళ్ళీ మా రిటర్న్ మేము వచ్చేసేటప్పుడు ఎర్లీ మార్నింగు. ఓన్లీ వన్ డే తోటే మా ట్రిప్ ఎండ్ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Video నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe my channel. Thank you for watching my videos. Thank you so much. Bye.